హాయ్ అండి, అందరికీ నమస్కారం. Brahmamudi seriyal ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. రాజు వాళ్ళ ఇంటికి అయితే బ్యాంకు వాళ్ళు వస్తారు. వచ్చి మేము ఇచ్చిన గడువులోపు మీరు తీసుకున్న 100 కోట్ల అప్పు తీర్చలేదు, అందుకని చెప్పి కోర్టు నుంచి జప్తు నోటీసు పంపిస్తున్నాము మీకు అని చెప్పి అయితే వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ నోటీసు పంపిస్తున్నామని చెప్పగానే రాజు అయితే చాలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. వెంటనే అక్కడే ఉన్న కావ్య కూడా చాలా షాక్ అయ్యి ఒక్కసారిగా అలా నిల్చొని చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వెంటనే అక్కడికి ధాన్యలక్ష్మి వచ్చి అసలు ఈ 100 కోట్లు ఎందుకు అప్పు చేశారు, ఏం చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెంటనే పక్కనే ఉన్న రుద్రాన్ని ఆ డబ్బంతా ఎక్కడ దాచిపెట్టారో మరి అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ కావ్యరాజ్తోని అయితే అంటూ ఉంటుంది. వెంటనే అక్కడికి సుభాష్ వచ్చి నా కొడుకు కోడలు ఒక్క రూపాయి కూడా అప్పు చేయలేదు, నాన్నగారు నందా కంపెనీ కోసం షూరిటీగా 100 కోట్లకు సంతకం పెట్టారు, అక్కడ 100 కోట్ల కోసం సంతకం పెట్టారు కాబట్టి ఇదంతా సమస్య వచ్చింది అని చెప్పి అయితే సుభాష్ చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా మాటలు విన్న ధాన్యలక్ష్మి అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న రుద్రాని కూడా చాలా షాక్ అవుతూ ఉంటుంది ఆ మాటలు విని. అక్కడే గుమ్మం దగ్గర బయట నిల్చొని రాజు వాళ్ళ తాతయ్య మరియు వాళ్ళ నానమ్మ అయితే అవన్నీ వింటూ అక్కడే నిల్చొని ఉండిపోతూ ఉంటారు. వెంటనే ధాన్యలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మీరు మా వాటాలు మాకు పంచేసి తర్వాత ఆ ఆస్తిని మీరు జప్తు చేసుకుంటారా లేదంటే అనామకులకు పంచేస్తారా, అది మీ ఇష్టం అని చెప్పి కరాఖండిగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అయితే కావ్య చాలా షాక్ అవుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి మాటలకి. అక్కడ నిల్చున్న రాజు వాళ్ళ తాతయ్య నానమ్మ కూడా చాలా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ధాన్యలక్ష్మి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.